Jagtial MLA doctor Sanjay BRS ని వీడి కాంగ్రెస్ లేకి వచ్చిన తర్వాత రోజుకో వివాదం చోటు చేసుకుంటుంది. మొన్నటి వరకు ఇటు సంజయ్ అటు జీవన్ రెడ్డి అనుచరుల మధ్య ఫ్లెక్సీ వార్ చోటు చేసుకోగా చివరకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సైతం అధికారుల తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇప్పుడు జగిత్యాలలో కొత్తగా ఫ్లెక్సీ ప్రోటోకాల్ చోటు చేసుకుంది. తాజాగా ఫ్లెక్సీలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఫోటో లేకపోవడాన్ని ఎంఆర్పీఎస్ నేతలు తప్పుపడుతున్నారు. వెలమదొర సంజయ్కి దళితులంటే చిన్న చూపా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సంజయ్ తన తీరును మార్చుకోవాలని, లేనిచో నియోజకవర్గంలో తిరగనివ్వకుండా అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చారు.
ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు గత 20 సంవత్సరాలుగా సీనియర్ నాయకులుగా కాంగ్రెస్లో చలామణి అవుతున్నారు. ఈరోజు ఇంతకుముందు టీఆర్ఎస్లో ఉన్న డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఈ మధ్యలో మనకు కాంగ్రెస్లో చేరడం జరిగింది. ఆయన వ్యక్తిగత అభిప్రాయాలు అవి. జగిత్యాల పట్టణంలో ఎన్నో ఫ్లెక్స్లు ఉన్నాయి, మీరు ప్రజలు చూస్తున్నారు. ఒక ప్రభుత్వ వైపు ప్రోటోకాల్ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టడం జరిగింది, మరియు విద్యాసాగర్ ఫోటో పెట్టడం జరిగింది. అంటే ఒక మాదిగ సమాజానికి, కమ్యూనిటీకి చెందిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఫోటో పెట్టకపోవడం చాలా బాధాకరం. ఇకనైనా ప్రభుత్వాలు మాదిగ సమాజాన్ని గుర్తించకపోతే పోరాటాలు తప్పాయి.
డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఏదైతే ఇక్కడ దళితులను రాజకీయంగా ఒక కుల వివక్ష పరిపాలనతోటి అవమానించే రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాదిగల వ్యతిరేకం, మాదిగలకు ఎంపీ టిక్కెట్లు ఇవ్వకపోవడాన్ని ఖండిస్తూ మేము అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ మీద మేము పోరాటం చేయడం జరిగింది. ఇవాళ నువ్వు ఈ అవసరాల కోసం నువ్వు కాంగ్రెస్ పార్టీ మారితే మారిండవచ్చు, నువ్వు రాజకీయాలు చేసుకుంటూ చేసుకోవచ్చు. ఇవాళ నీవు ఏ దళితులైతే నిన్ను గెలిపించిండ్రో ఆ దళితులను రాజకీయంగా అవమానించే రీతిలో వ్యవహరించడాన్ని ఎంఆర్పిఎస్ జిల్లా పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తాం.